ఈ గుడిలో దైవాన్ని చూస్తే కళ్లుపోతాయట. పూజారులు కూడా కళ్లకు గంతలు కట్టుకోవాల్సింది. ఏంటి మహిమ అనుకుంటున్నారా? అయితే ఒక్కసారి దీని గురించి తెలుసుకోవాల్సిందే. ఏ దేవాలయానికి వెళ్ళినా ఆ ఆలయంలో కొలువైన దేవుడిని కల్లారా దర్శించుకుంటాం. దేవుడికి దండం పెట్టుకునే సమయంలో కళ్ళు మూసుకుంటాం. కానీ ఓ దేవాలయంలో మాత్రం దేవతను కళ్ళతో చూడకుండానే దర్శించుకోవాలి. భక్తులు అదే దేవాలయంలోకి అడుగు పెట్టాలంటే కళ్ళు మూసుకోవడం మాత్రమే కాదు, కళ్ళకు గంతలు కూడా కట్టుకోవాలి. ఏమాత్రం కంటికి ఏమాత్రం ఏది కనిపించకుండా గంతలు కట్టుకోవాలి. ఆ దేవాలయంలో భక్తులే కాదు, పూజారులు చేసే పూజారి కూడా కళ్ళకు గంతలు కట్టుకోవాల్సిందే. మరి కళ్ళకు గంతలు కట్టుకునేలా అయితే ఇక దర్శనం జరిగినట్లు ఎలా అవుతుంది అనే పెద్ద సందేహం వచ్చి తీరుతుంది కదూ. కానీ ఆ దేవాలయంలో ప్రత్యేకత అదే, అదే రహస్యం. భారతదేశంలో ఎన్నో అద్భుతమైన మిస్టరీ దేవాలయాలున్నాయి. అటువంటిదే uttarakhand chamoli జిల్లాలో పురాతన దేవాలయం భాన్ అనే గ్రామం ఉంది. హిందూ సాంప్రదాయాల్లో ఎన్నో కట్టుబాట్లు ఉన్నాయి. అవన్నీ నమ్మకాల ప్రకారం ఏర్పడ్డవే. అలా అనేక దేవాలయాల్లో రకరకాల ఆచారాలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి. దేశంలోనే కొన్ని ఆలయాల్లో నిగూఢమైన భయానక రహస్యాలు కూడా ఉన్నాయని చరిత్ర చెబుతుంది. అటువంటిదే ఈ మిస్టరీ దేవాలయం. భాన్ గ్రామంలోని లాతూ మందిరంలో అనేక సంవత్సరాలుగా విచిత్రమైన సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ ఆలయంలో దైవాన్ని కళ్లకు గంతలు కట్టుకుని దర్శించుకోవాలి, లేదంటే కంటి చూపేపోయే ప్రమాదం ఉందట. ఈ ఆలయ పూజారులు కూడా దేవాలయంలో ప్రవేశించే ముందు కళ్లకు గంతలు కట్టుకుంటారు. నోరు కూడా మూసేలా కట్టుకుంటారట. వారి శ్వాస కూడా దైవానికి సోకకూడదట. భక్తులు కూడా దూరం నుంచే అది కూడా కళ్లకు గంతలు కట్టుకునే దర్శించుకోవాలి. ఈ ఆలయంలో లాతూ దేవతను మాత్రమే పూజిస్తారు. ఇక్కడి లాతూ దేవతను ఉత్తరాఖండ్లోని నాందాదేవిని మతపరమైన సోదరిగా పరిగణిస్తారు. ఆ మాతను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. లాతూ దేవాలయంలో నాగరాజు తన విలువైన రత్నంతో నివసిస్తూ ఉంటాడు. ఏ వ్యక్తి అయినా ఈ రత్నం ప్రకాశవంతమైన కాంతిని చూస్తే అంధుడు అవుతాడని, అక్కడ ఉన్న అద్భుతాన్ని చూసి కేకలు వేస్తారని నమ్మకం అదే నేటికి కొనసాగుతుంది. అందుకే ఈ ఆలయంలోకి ప్రవేశించే ముందు పూజారులు తమ భక్తులు కళ్లకు నోటికి గంతలు కట్టుకుంటారు. దీనివల్ల రత్నం యొక్క ప్రకాశవంతమైన కాంతి నుంచి భక్తులకు రక్షణ లభిస్తుంది అని నమ్ముతారు. ఈ ఆలయం కేవలం వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు మాత్రమే తెరుచుకుంటుంది. ఆ సమయంలో భక్తులందరూ దూరం నుంచే భగవంతుడిని దర్శించు చేసుకుంటుంటారు. అదేవిధంగా ఆయన అంటే ఆలయ అర్చకులు అందరికీ కళ్ళు మూసి వారి కూడా కళ్లకు గంతలు కట్టుకొని పూజలు చేస్తారు. అమావాస్య రోజున ఈ ఆలయం తలుపులు మూసివేస్తారు. ఎన్నో రహస్యాలు ఈ దేవాలయం సొంతం. నియమాలను పాటించడం తప్ప ప్రశ్నించకూడదనే నమ్మకంతో భక్తులు, పూజారులు అదే నియమాన్ని పాటిస్తున్నారు. పాత సాంప్రదాయాలని అనుసరిస్తున్నారు. కాగా ఇది దేవతా ఆలయం అయినప్పటికీ నాగరాజు విలువైన రత్నం కోసం ఇక్కడే వేచి ఉన్నాడని పురాణాలు చెబుతున్న కథనం. మత విశ్వాసాలపై ఆధారపడి కొనసాగే ఇటువంటి నమ్మకాలు, రహస్యాలు కేవలం ఊహలకే అని కొట్టిపారేయడంలే. కొంతమంది మాత్రం అవన్నీ ట్రాష్ అంటారు. దేనికి సంబంధించి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు ఉన్నా లేకపోయినా మనిషి ఛేదించలేని ఎన్నో రహస్యాలు ఈనాటికి ఉన్నాయి. అవన్నీ మనిషి మేధస్సుకు అందని ఓ మానవాతీత శక్తులేనని నమ్మకం. అలా స్థానికంగా ఉన్న నమ్మకాలు, ఆచారాలను బట్టి ఈ సమాచారాన్ని అందిస్తున్నామని గమనించగలరు. ఇక ఉత్తరాఖండ్లో ప్రధాన దేవత నాందాదేవి సోదరునిగా నమ్మబడే లాతు దేవతకు అంకితం చేయబడింది. శ్రీ నాందాదేవి యొక్క పవిత్ర ఊరేగింపు ప్రతి పన్నెండు సంవత్సరాలకు జరుపుకుంటారు. పురాణం ప్రకారం హేమకుండ్ వరకు జరిగే ఈ ప్రయాణంలో లాతు దేవత నాందాదేవిని స్వాగతించిందట. అతనితో కలిసి ఉంటుంది. పాముల రాజు నాగమణిగా ప్రసిద్ధి చెందిన అతని అత్యంత విలువైన రత్నంతో పాటు ఇక్కడ నివాసం ఉంటాడని నమ్ముతారు. భక్తులను ఆలయంలోకి అనుమతించరు. ఆలయం ద్వారా నుండి డెబ్బై ఐదు అడుగుల దూరంలో వారు దర్శించుకోవాలి. నైవేద్యాలను కూడా సమర్పించుకోవాలి. ఈ ఆలయ పురాణ కథ ఓసారి మత్తులో ఉండి విధ్వంసం సృష్టించిన ఆమె సోదరుడు లాతు దేవతకు పార్వతీదేవి లేదా నాందాదేవికి శిక్ష విధించిందని చెప్తారు. అతన్ని ఈ స్థలంలో బంధించి చేశారట. అలా లాతు దేవత దేవాలయం తలుపులు సంవత్సరం పొడవునా మూసి ఉంటుంది. ఆలయం తలుపులు తెరిచినప్పుడు సంవత్సరంలో ఒకే రోజు మాత్రమే, అంటే వైశాఖ మాసంలో పౌర్ణమి నాడు పూజారి కళ్ళకు గంతలు కట్టుకొని మాత్రమే ఆలయంలోకి ప్రవేశించి పూజలు చేస్తారు. పవిత్ర గ్రంథాన్ని జపిస్తున్నప్పుడు పూజారి శ్వాస వల్ల కూడా దేవత భంగం చేయకోకుండా అతను తన నోటిని గుడ్డకు కప్పుకోవాలి, అంటే గుడ్డతో గట్టిగా మూసుకోవాలన్నమాట. గ్రామస్తులు లాతు దేవతను తమ ప్రధాన దేవతగా భావిస్తారు. భక్తుడు స్వచ్ఛమైన హృదయంతో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు.